అందరికీ నమస్కారం అండి. మనలో ప్రతి ఒక్కళ్ళు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఉంటాము. తల్లిదండ్రులు, అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, భార్య పిల్లలు ఇలా ఒక చక్కని కుటుంబంతో ఎప్పుడూ ప్రశాంతంగా గడపాలని మనం కోరుకుంటాము. అయితే అంతా బాగానే ఉంది అని అనుకునే సమయంలో ఏదో ఒక గొడవ వచ్చి మనకి మానసికంగా ప్రశాంతత అనేది లేకుండా పోతుంది. ఎప్పుడూ కూడా ఇంట్లో ఏదో ఒక సమస్య ఉంటే ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఉన్నట్టండి. అందుకోసం మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది లేకుండా ఉండాలంటే మనం కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందామండి. మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండకుండా ఉండాలంటే ముఖ్యంగా మనం ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలండి. ఇంట్లో దుమ్ము ధూళి కానీ బూజు కానీ ఎటువంటిది లేకుండా ఇంటిని ఎప్పుడూ కూడా చక్కగా శుభ్రం చేసుకోవాలి. రోజు ఇంటిని తుడిచే నీటిలో చక్కగా ఈ విధంగా రాళ్ళ ఉప్పు, చిటికెడు పసుపు, అలానే సువాసన వచ్చే ఫినాయిల్ని వేసుకొని ఇంటిని చక్కగా తుడుచుకోవాలండి. చాలామంది ఇంటిని ఊడ్చి తుడుస్తూ ఉంటారు, కానీ ఎక్కడ వస్తువులు అక్కడ వదిలేసి ఏదో పై పైన పనులు అనేది చేస్తూ ఉంటారు. అలా చెయ్యమాకండి. ప్రతి ఒక్కటి కూడా నీట్గా పక్కకి అని వాటి కింద ఉన్న దుమ్ము ధూళి కానీ చక్కగా శుభ్రం చేసుకుంటూ ఉండాలండి. ఇల్లు తుడిచేటప్పుడు ఎప్పుడూ కూడా రాళ్ళ ఉప్పు వేసుకుంటే ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు, ఎప్పుడూ పాజిటివ్ ఎనర్జీ మాత్రమే ఉంటుంది. అలానే మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండటానికి ముఖ్యమైన కారణము మన బెడ్షీట్లు కానీ, బ్లాంకెట్స్ కానీ, కార్పెట్స్ కానీ ఇలా అన్నింటినీ కనీసం రెండు వారాలకి ఒక్కసారైనా శుభ్రం చేసుకోవాలండి. అయితే మనలో చాలామంది నెలకి ఒక్కసారి వీటన్నింటినీ శుభ్రం చేస్తూ ఉంటారు. అలా చేయకూడదండి. కనీసము రెండు వారాలకి ఒక్కసారైనా చక్కగా శుభ్రం చేసుకోవటం వల్ల మనకి పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. అలానే ఇంట్లో పనికిరాని వస్తువులు ఎక్కడా వేయకుండా అలానే ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు. అలా మాత్రం అస్సలు చేయకూడదండి. ఏవైనా పనికిరాని వస్తువులు కానీ, పుస్తకాలు కానీ, బట్టలు కానీ ఉన్నట్లయితే ఎవరికైనా చక్కగా దానం చేయండి, పుణ్యం కూడా వస్తుంది. అలానే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు. ఎంత తక్కువ వస్తువులు ఇంట్లో ఉంటే మనకి అంత పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుందండి. అలానే ఇంటిని ఎప్పుడు నీట్గా ఉండేలా చూసుకోవాలండి. చక్కగా ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత ఇంటిని మొత్తం శుభ్రం చేసుకొని గడప ముందు ఈ విధంగా చక్కగా ముగ్గు వేసుకోండి. ఇల్లు చూడటానికి కూడా నీట్గా ఉంటే మన మనసు కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అలానే షింక్లో అంట్లని అలానే వదిలేస్తూ ఉంటారు, ఏదో కుదిరినప్పుడు శుభ్రం చేసుకుంటారు. అలా చేయకూడదండి. ఎప్పటి వస్తువులని అప్పుడు శుభ్రంగా శుభ్రం చేసుకొని అంట్ల స్టాండ్లో వేసి ఎండలో పెట్టుకోవటం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశించదు. అలానే ఉదయం లేవంగానే మన ఇంట్లో ఉన్న డోర్లు కానీ విండోస్ కానీ అన్నీ ఒక్కసారి ఓపెన్ చేసుకోవటం వల్ల మన ఇంట్లోకి ఫ్రెష్ ఎయిర్ అనేది ప్రవేశిస్తుందండి. అప్పుడు మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ కూడా వస్తుంది. అలానే ఇంట్లో అప్పుడప్పుడు సెంటెడ్ క్యాండిల్స్ అనేది వెలిగిస్తూ ఉండండి. మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది తప్పకుండా ప్రవేశిస్తుంది.
అలానే ప్రతిరోజు కూడా వీలైతే చక్కగా తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటి ముందు చక్కగా ఈ విధంగా శుభ్రం చేసుకొని చక్కగా ఇంటి ముందు ముగ్గు వేసి అందులో చక్కగా పసుపు కుంకుమ వేయండి. దీనివల్ల కూడా ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశించకుండా మన ఇల్లు ఎప్పుడూ పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుందండి. అలానే చాలామంది మురికిగా ఉన్న వస్త్రాలను ధరిస్తూ ఉంటారు. దీని వలన క్రిములు రావటమే కాకుండా వాస్తు ప్రకారం కూడా మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీని ఆకర్షించే శక్తి అనేది లభిస్తుంది. అందుకోసం ఎప్పుడూ బట్టలను నీట్గా శుభ్రం చేసుకుంటూ ఉండాలి. ఇంట్లో ఉన్న బట్టలను ఎప్పుడూ కూడా నీట్గా ఉతుకుకోవటం అనేది అలవాటు చేసుకోవాలండి. అలానే మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశించకుండా ఉండాలంటే ఇంకొక చిట్కా ఉందండి. అదేమిటంటే మన ఇంటి ప్రవేశ ద్వారం దగ్గర మనకి స్థలం ఎక్కువగా ఉన్నట్లయితే మనం చక్కగా మొక్కలని పెంచవచ్చండి. ఈ విధంగా మొక్కల్ని పెంచటం వలన మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశించదు. ఆ మొక్కలను చూసినప్పుడు మనకి కూడా పాజిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశిస్తుంది. అలానే ఇంటిని లోపల నుంచి శుభ్రంగా చక్కగా శుభ్రం చేసుకోవాలి. అలానే బయట నుండి కూడా చక్కగా శుభ్రంగా ఉంచుకోవటం అనేది చాలా ముఖ్యమండి. అలానే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని బయటికి పంపించటానికి చాలా ఉపయోగపడేది రాళ్ళ ఉప్పు అండి. దీనిని క్రిస్టల్ సాల్ట్ అంటారు. ఈ రాళ్ళ ఉప్పుతో కనుక మనం ఎవరికైనా దిష్టి తీసినా కూడా ఆ దిష్టి అనేది చాలా బాగా పనిచేస్తుందండి. ఈ రాళ్ళ ఉప్పుకి ప్రతికూల వాతావరణాన్ని తొలగించే శక్తి ఉంది. దీనితో మీ ఇంట్లో ప్రతికూలత అనేది ఉండదండి. ఎప్పుడూ కూడా సానుకూల శక్తి మాత్రమే మీ ఇంట్లోకి వస్తుంది. అందుకోసం ఎప్పుడూ కూడా ఉప్పుతో దిష్టి తీయటం అనేది అలవాటు చేసుకోండి. అలానే మనం ఇంటిని మొత్తం చక్కగా ఇలా శుభ్రం చేసుకున్న తర్వాత ఇంట్లో చక్కగా ధూపం అనేది వేసుకోవటం అలవాటు చేసుకోండి. ఈ ధూపం వేసుకోవటం వలన మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండదు, ఎటువంటి ఆందోళనలు అనేవి ఉండవండి. అలానే ఎప్పుడూ కూడా మన ఇల్లు సువాసనాభరితంగా ఉంటుంది. అలానే మన కిచెన్లో ఐటమ్స్ కూడా ఎప్పటికప్పుడు చక్కగా శుభ్రం చేసుకుంటూ ఈ విధంగా మనం ఎప్పుడూ కూడా కిచెన్ని నీట్గా ఉంచుకోవాలండి. మనం ఎప్పుడూ కూడా కిచెన్లో నీట్గా ఉంచుకోవటం వలన మనకి అనారోగ్య సమస్యలు కూడా చాలా తక్కువ వస్తాయి. అలానే మనం ఇంట్లో ఉన్న వంటగదిని మొదటి వైద్యశాలగా భావిస్తూ ఉంటాము కాబట్టి మనం వైద్యశాలగా భావించే ఈ వంటగదిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. స్టవ్ని కూడా ఎప్పటికప్పుడు చక్కగా శుభ్రం చేసుకుంటూ ఉండాలండి. ఏవైనా పాలు పొంగిపోయినా అన్నం పొంగిపోయినా ఎప్పటికప్పుడు చక్కగా శుభ్రం చేసుకుంటూ వంట చేసుకోవటం అనేది అలవాటు చేసుకోవాలండి. చూశారు కదండి, వీడియోలో చూపించినట్లుగా చక్కగా మనం ఇంట్లో ఈ సామాగ్రి అనేది నీట్గా సర్దుకోవాలండి. చాలామంది చిందరబందరగా సర్దుకుంటూ ఉంటారు. అలా ఉండటం వల్ల కూడా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశిస్తుందండి.
ఈ విధంగా ఒక్క బాక్స్లోనే మనం తాలింపు గింజలను అన్నీ సెట్ చేసుకొని ఇంట్లో కిచెన్లో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఎప్పటికప్పుడు మనం వస్తువులను నీట్గా సర్దుకుంటూ ఉండాలండి. ఈ విధంగా ఇల్లు అనేది నీట్గా ఉండటం వలన మనకి కూడా ఎప్పుడూ ప్రశాంతత అనేది లభిస్తుంది. అలానే మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ప్రవేశించకుండా ఉండాలంటే మనం ప్రతిరోజు కూడా నిత్య దీపారాధన చేయటం అనేది అలవాటు చేసుకోవాలండి. నిత్య దీపారాధన చేయటం వలన మనకి మానసిక ప్రశాంతత లభిస్తుంది. అలానే మన ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు చేసే పొరపాటు ఏమిటంటే రాత్రిపూట షింక్లో అంట్లని అలానే వదిలేస్తూ ఉంటారు. అలా చేయటం వల్ల ముఖ్యంగా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ వస్తుందండి. అందుకోసం ఎప్పటికప్పుడు అంటే రాత్రి మనం పడుకునే ముందే స్టవ్ని కానీ కిచెన్లో అంట్లు కానీ లేకుండా నీట్గా సర్దుకోవాలి. మనకి ఉదయం లేవంగానే మనకి పాజిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశిస్తుందండి. కిచెన్ని చూసినప్పుడు మెస్సీ మెస్సీగా ఉండటం వలన మనకి కూడా ఎప్పుడు చికాకుగా అనిపిస్తూ ఉంటుంది. అలానే నిత్యం దీపారాధన చేసేటప్పుడు దీపారాధన సామాగ్రి అనేది ఈ విధంగా చక్కగా నీట్గా శుభ్రం చేసుకుని ఒక పొడి క్లాత్తో తుడుచుకొని మనం చక్కగా పూజ చేసుకుంటే చాలా మంచిదండి. మనం ప్రతిరోజు కూడా పూజ చెయ్యాలండి. పూజ చేయటం వల్ల మనకి ఎంతో ప్రశాంతత అనేది లభిస్తుంది. కాకపోతే పూజ చేసేటప్పుడు చక్కగా ఈ విధంగా నీట్గా పూజ చేసుకోవాలండి. ఏదో చేసామంటే చేసామని కాకుండా చక్కగా భక్తి శ్రద్ధలతో పూజ చేయటం అలవాటు చేసుకోండి. ప్రతి శుక్రవారం రోజు మనకి వీలైతే ఎర్రటి రెక్క మందారాలతో ఈ విధంగా పూజ చేసుకోవటం చాలా మంచిదండి. అలానే మీలో ఎవరికైనా నిత్య పూజా విధానం ఏ విధంగా చేసుకోవాలో తెలియకపోతే ఆల్రెడీ మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేశానండి. అలానే శుక్రవారం రోజు ఈ ఎర్రటి రెక్క మందారాలతో లక్ష్మీదేవిని ఏ విధంగా పూజించాలి, వీటికి సంబంధించిన వీడియోస్ అన్నీ మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. మీరు కూడా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా నీట్గా పూజ చేసుకో.